కడప జిల్లాలో యువతకు గంజాయి, డ్రగ్ టాబ్లెట్లు సరఫరా చేస్తున్న తొమ్మిది మంది ముఠాను కడప రిమ్స్ పోలీసులు అరెస్టు చేశారు. ఒడిశాకు చెందిన ప్రధాన నిందితుడు ఇంద్రజిత్ ద్వారా జిల్లాలోని స్మగ్లర్లకు గంజాయి సరఫరా అవుతోందని ఎస్పీ విశ్వనాథ్ తెలిపారు. నిందితుల నుంచి ఇరవై మూడు కిలోల గంజాయి, పదహారు వందల ఇరవై ప్యాకెట్ల డ్రగ్ టాబ్లెట్లు, సెల్ ఫోన్లు స్వాధీనం చేసుకున్నారు. ఏ వన్గా ఉన్న సురభి మహేష్ పై చాలా పోలీస్ స్టేషన్లలో కేసులు ఉన్నాయని, జైలుకు వెళ్లొచ్చినా మారడం లేదన్నారు.
టాపెంటడాల్ టాబ్లెట్స్ it's మీరు స్టడీ చేస్తే it's a pain killer psychotic substance. దీంట్లో ఏమవుతుంది, it's highly addictive. ఒకసారి ఎవరు కన్జ్యూమ్ చేస్తే ఫోర్ అవర్స్ ఫైవ్ అవర్స్ ఆ వ్యక్తి ఆ ట్రాన్స్ స్టేట్లో ఉంటాడు. కాబట్టి హైలీ అడిక్టివ్ ఉన్న ఈ సబ్స్టెన్స్ అంతా వీళ్ళు వ్యాపారం చేస్తున్నారు. ఎలా చేస్తారంటే ఈ సలైన్ వాటర్లో పెట్టి కొంచెం ఇంజెక్ట్ కూడా చేస్తున్నారు. ఈ యొక్క కర్నూలులో ఒక మెడికల్ షాప్ ఉంది, అక్కడ నుంచి ట్యాబ్లెట్ ఫ్రీగా ఇస్తున్నారు without any prescription. Three hundred and to three hundred fifty cost ఉన్న ట్యాబ్లెట్స్ బాక్స్ ఫైవ్ థౌజండ్ ఒక బాక్స్ ఇస్తున్నారు. ఎవరైతే మెడికల్ షాప్ ఓనర్ ఉన్నారో వీళ్ళు కూడా అరెస్ట్ చేయడం జరిగింది. ఇది కేసు మీరు చూస్తే జస్ట్ గాంజా కేసు లాలు గాంజా డ్రగ్స్తో పాటు ఆర్గనైజ్ క్రైమ్ కూడా మేము ఇన్వైట్ చేస్తూ ఉన్నాము. ఎందుకంటే పాత కేసెస్ ఉన్నాయి వీళ్ళ మీద. సో గాంజాతో కలిపి వీళ్ళ ఫైనాన్సెస్, ప్రాపర్టీస్ ఎక్కడైతే ఉన్నాయో ఆ ఇన్వెస్టిగేషన్స్ కూడా మనం చేస్తాము.